ఏం విష్ణుదత్త, ఏం విష్ణుదత్త, భయపడకు విష్ణుదత్త, భయపడకు.
అదే భయం ఎందుకు? ఇంతకీ ఎవరు నువ్వు?
ఇంకా తెలియలేదా?
తెలిసింది తెలిసింది.
బ్రహ్మ రాక్షసుణ్ణి, అందరినీ పీక్కు తినేవాడిని. ఒకప్పుడు, ఇప్పుడు నీకు నమస్కరిస్తున్నాను, దీవించు.
ఏమిటి ఆకారం భయంకరంగా ఉన్నా మాట తేటగా ఉంది, చిత్రంగా ఉంది.
అవును, నా చరిత్రనే మార్చావు నీవు. అది చిత్రం.
నేనా? నాకే పాపం తెలియదయ్యా నన్నదే.
అంత తేలిగ్గా వదిలేవాడిని కాదు.
భయంగా ఉంది, నాకేం అర్థం కావడం లేదు.
మహాత్మా, నీవు నాకు మహోపకారం చేసిన పుణ్యాత్ముడివి, నీకు రుణపడి ఉన్నాను.
నేనేమిటి, నీకేమిటి, ఉపకారం ఏమిటి?
ఏళ్ల తరబడి నేను ఈ చెట్టు మీద ఉంటున్న బ్రహ్మరాక్షసుని రోజు నీవు వైశ్యదేవం చేసి చెట్టు కింద వేస్తున్న అన్నబుబ్బలన్నీ తిని తిని ఇంతగా మారిపోయాను.
నాయన, అది నేను నీకోసం పెట్టింది కాదు, నా నిత్య విధి నివర్తిస్తున్నానంతే. ఇందులో నీకోసం చేసింది ఏంటి ప్రత్యేకంగా?
స్వామి, సద్వంశంలో పుట్టి చర్మంతాన్ని లాగిన నా బ్రతుకులు అమృతం చల్లిన మహనీయుడివి. క్రమంగా నాలో రాక్షస ప్రవృత్తి అంతరించింది, శారీరకంగానే మిగిలింది. ఇదంతా నీ పుణ్యమే మహాత్మా.
అంతటి అర్హత నాకు లేదు నిజంగా. అయినా జరిగిన దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. వెళ్ళిరా.
వెళ్ళి ఉపకారం చేయకుండా నేను ఎక్కడికి పోను. దయ ఉంచి నీ కోరిక ఏమిటో చెప్పు, క్షణంలో తీర్చుకొస్తా.
కోరిక? నాకు ఎలాంటి కోరిక లేదు నాయన, సుఖంగా వెళ్ళిరా.
అంటే నేను కృతజ్ఞుడై మళ్ళీ పిశాచిని కావాలని నీ ఉద్దేశమా అంటే?
అది కాదు, అంత మాట అనుకో. అంటే నాకేం తోచడం లేదు. ఇప్పుడే వస్తా.
నేను ఇక్కడే ఉన్నానండి. ఏమిటో హడావుడి?
ఇక్కడే ఉన్నావా? ఇంత ఉన్నావా?
వేడేమిటి కథంతా కళ్ళారా చూశాను.
ఇకనే పాపం ఏదో ఒకటి కోరుకుంటే కానీ ఊరుకునేట్టు లేడే ఆ పెద్ద మనిషి.
పెద్ద మనిషే లేండి. కోరికలు కోరికలు అంటే మనం ఎక్కడి నుంచి తెస్తాం?
నువ్వే వచ్చి నాకు చెప్పాలి. ఈయనే నేను చెప్పే పెద్ద మనిషి.
అమ్మా సుశీలమ్మ, నమస్కారం తల్లి. అయ్యారికి కొంచెం నచ్చజెప్పమ్మా.
అంతా విన్నాను మీ కథ. అయినా మాకే కోరికలు లేవు. ఏం చేసేది?
నిజమేనా?
ఎప్పటికైనా చెప్పండి మీ కోరిక ఏమిటో.
నన్ను ఎట్లాగూ వదిలిపెట్టేట్టు లేవు. మరే లేదు, అదే నాకు దత్తా రావాలి మరి.
నా కొంప తీసేదయ్యా విష్ణుదత్త, ఇంతకంటే అన్యాయం ఉందా?
ఏమయ్యారు వీడు?
వాళ్ళకి కోరిక కోరేవరయ్యా?
బాధపడకు ఆయన, అంత అశక్తి అయితే పోయింది ఉంది కనుక.
అది కాదయ్యా స్వామి, ఆ పేరు వింటేనే మా రాక్షసులు కాదు శాకిరి ఢాకిరి పిశాచాలు కూడా హారాలు. చేత ఆ మాట ఎత్తకు. మరేదైనా పేరు
వద్దు, కన్నుబోయే కాటికెళ్ళిపోయే అది కూడా నువ్వు కోరుకోమన్నావు కనుక అడిగాను. పోయిరా ఇప్పటికైనా.
ఏమయ్యా, నీ మెతుకు తిని నీ దగ్గరే ఆనందం అప్పాలంటే అది ఎలా ఉందయ్యా? సర్లే కానీ నా బాధనే భర్తను నువ్వు చెప్పినట్టే కానీ. అయితే విష్ణుదత్త, దత్తాత్రేయ స్వామి అంత సులభుడు కాదు. అనేక రూపాల్లో తిరుగుతుంటాడు. మహామహా వాళ్ళకే ఆయన అంతు చిక్కడు. మరి నీ అదృష్టం ఎలా ఉందో చూసుకో.
అలాగే మానవ ప్రయత్నం చేద్దాం.
ఇదిగో చేద్దామంటే కాదు, ముఖ్యంగా 3 సార్లు మాత్రమే ఆయన నీకు చూపిస్తా. అదైనా దూరంగా ఉండి. అప్పటికే నువ్వు ఆయన్ని పట్టుకోలేకపోయావు. నేను చేయగలిగింది ఏం లేదో తెలుసా? ముందే చెప్తున్నా.
సరే, నీ ఇష్టం. మళ్ళీ ఎక్కడికి?
అయితే బయలుదేరు.
సరే, ఆ కమాండ్ తీసుకురా.
రా
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
రా రా
వెనక్కి పిలిచావు, బాగానే ఉంది.
వెనక్కి రాకండి, నేను వస్తున్నానుగా. జయంగా వెళ్ళిరండి.
రా రా.